అతల వితల తలాతల స్వర్గమధ్య పాతాళ లోకములలో జీవించడి ప్రాణకోటికి వెలుగునిచ్చే సూర్యుని తేజస్సు గలవాడును మన నామము కర్ణుడందరు. విషజ్వరాల కోరలలో బాలల బలి చేయకండి, వీధుల్లో పరిశుభ్రత పాటిస్తూ ఉండండి. నీరు కలుషితమైతే మీకు జ్వరం వచ్చేను, నీటి కుంటలే ఉంటే దోమలు పుట్టేను. చెత్తా చెదారమును దూరముగా వేయండి, దుర్వాసన దుర్గంధము దూరము అవునండి. మరుగుదొడ్డి ఉంటే మరి మంచి సౌకర్యం, లేకుంటే లెక్కలేని వ్యాధుల కలవాలం, లేకుంటే లెక్కలేని వ్యాధుల కలవాలం. డిసెంబర్ 21 మర్చిపోవద్దు, డిసెంబర్ 21 మర్చిపోవద్దు.
డిసెంబర్ 21 ఆ రోజు ఏమైనా ప్రత్యేకత ఉందా?
అవును, చాలా ప్రత్యేకమైన రోజు డిసెంబర్ 21 రోజు. ప్రతి కళాకారుడు తన ప్రతిభను నిరూపించుకునే రోజు. అందుకే నేను గుర్తు చేసుకుంటున్నాను.
అవునా? అసలు ఏముంది ఆ రోజు?
21వ తారీఖు హైదరాబాద్లో ఉద్యమ కళాకారుల సదస్సు ఉన్నది. డాక్టర్ వృత్తి అంటే అన్యాయంగా పేషెంట్ల దగ్గర డబ్బులు తీసుకునేది కాదు. సాధ్యమైనంత వరకు పేషెంట్ల ప్రాణాలను కాపాడే ప్రతిభ ఈ డాక్టర్ల దగ్గర మాత్రమే ఉంది. మా కళా ప్రతిభకు మంచి గుర్తింపు ఇస్తారు అనే పూర్తి నమ్మకంతో 21వ తారీఖు హైదరాబాద్లో జరిగే కళాకారుల సదస్సుకు వెళ్ళాలని 21వ తారీఖు గుర్తు చేసుకుంటున్నా.
సరే సార్, మీరేందో నిరూపించుకోండి.
సరే బాబు, ఏమైంది? ఓకే, ఈ గోళీలు పొద్దున సాయంత్రం వేసుకోండి. ఇవి రోజు రెండు పూటలు వేసుకోండి. అంతే.